Hi, happy Sunday. ఈరోజు సండే కదా, మీరు ఇంట్లో ఏం చేసుకున్నారో నాకు చెప్పండి. నేనైతే ఒక డిఫరెంట్ వీడియోతో వచ్చాను. ఎప్పుడు మన ఛానల్లో పెట్టలేదు, బట్ ఈసారి పెడదామని డేర్ చేశాను. అండ్ ఈ వీడియోకి నాకు ఎలాంటి సంబంధం లేదు. అండ్ ఆ గ్లాస్లో ఉన్నది ఏంటి అని చూస్తున్నారా? అదేనండి వానపాములు. అంటే ఫిష్ హంట్ చేయడానికి ఫస్ట్ కావాల్సిన ఎర్రదే కదా, సో వాటితోనే ఫిషెస్ పడతారు కదా అని చాలామందికి తెలుసు. సో అవే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కొంతమంది పడుతున్నారు కాలువలో, పడతాయో లేదో చూద్దాం, ఓకేనా? వీడియో తీసుకుందామంటే తీసుకోమన్నారు, సో అందుకని వీడియో తీసుకుని పెడుతున్నాము. అండ్ పడుతుందో లేదో చూద్దాం. ఇదిగోండి, ఇది ఎర్ర ఎలా వేస్తారనేది చూపిస్తున్నారనమాట వాళ్ళు. అలా వేసి నీటిలో వేస్తే చేప పడిద్దంట, మనకి తెలీదు, చూద్దాం పడుతుందో లేదో. ఫస్ట్ అయితే వేస్తారు ఎర్ర, అలా దారంతో చుట్టి ఇంకా వేసేయటమే. హేయ్ పడింది, కానీ అది ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. ఈ అంకుల్ చూడటానికి వెళ్తారు ఇప్పుడు. అంటే ఎక్కడంటే ఆ చేలో పడినట్టుంది, పక్కన ఉన్న చేలో పడినట్టుంది. ఆ చేలో చూడటానికి వెళ్ళి వెతుకుతూ ఉంటారు చూడండి, అసలు దొరికిద్దా లేదో. అయినా ఇలా పట్టి అలా ఇలా వేసేసరికి అలా వచ్చేసింది కదా. మనం వెళ్ళి కాలువలో దిగి పట్టుకునే కంటే ఇదేదో బాగున్నట్టుంది. బట్ ఈ అంకుల్ అయితే, కాకపోతే దీనికి కొంచెం టైం పడుతుంది, కొంచెం మనం ఓపిక ఉండాలి. హే పడింది, పెద్దదే పడిందయ్యా, అదిరిందయ్యా చంద్రం. దాన్ని ఏమంటారు చెప్పండి మీరు? ఆ చేపను ఏమంటారు, మీ దగ్గర ఏమని పిలుస్తారు చెప్పండి నాకు. పడింది. మా వైపు అయితే దీన్ని ఏదో అంటారు, జిలేబీ చేప అనుకుంటా అంటారు కదా. మళ్ళీ ఇంకొకటి వేస్తున్నారు అంకుల్. మామూలుగా ఉండదు అంకుల్ తని. ఇంకోటి వేస్తారు. బట్ అది వేయటం ఒక కళ అబ్బా, ఒక ఆర్ట్. ఇంకోటి ఏంటంటే ఓపిక ఉండాలి మెయిన్. వేయాలి అన్నా కూడా పట్టాలన్నా కూడా ఓపిక ఉండాలి. సో పట్టిన తర్వాత ఇంకా వండుకొని తినేయడమే, మళ్ళీ కొనుక్కుని తినాల్సిన అవసరమే లేదు వాళ్ళకి. సూపర్. నేనైతే నా ఛానల్లో పెడుతూ ఫస్ట్ టైం చూస్తున్నా ఇది, మనకి తెలీదు. సూపర్. బట్ ఆ వానపాములు చూస్తేనే భయం వేస్తుంది, అది ఎలా పెడుతున్నారో ఏంటో. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇక్కడ చాలామంది పడుతున్నారు, ఇంకా ముందుకు వెళ్తే పిల్లలు కూడా పడుతున్నారు తెలుసా, వాళ్ళకి కూడా పడ్డాయి చిన్న చిన్నవి. సూపర్ అబ్బా, చిన్న కాలువలో ఎంత బాగుందో అసలు, ప్లేస్ కూడా చాలా బాగుంది కదా. చూసారా, చాలామంది పడుతున్నారు. వాళ్ళకి యాక్చువల్లీ వీడియో తీయద్దు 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 అంటున్నారు అనమాట. నేను వాయిస్ కట్ చేశాను, బట్ వాయిస్ I mean వాళ్ళకి తెలియకుండానే మీది పడలేదు మీది పడలేదు అన్నట్టు తీసారనమాట. అందుకని తీసుకొని ఇచ్చారు. సో చేపలు చూసారు ఎంత బాగున్నాయో. మీకు కూడా కావాలా? అయితే వచ్చేయండి మా ఊరు.
చాలా పడ్డాయి అబ్బా, వాళ్ళకి కర్రీకి సరిపోతాయి. పెద్ద చేపలు కాకపోయినా సరిపోతాయి. అలాంటి తింటారుగా, చిన్న చిన్న చేపలే పల్లెటూరులో బాగా తింటారు, పెద్ద తినే కంటే. చాలా బాగుంది చేపలు, చాలా పట్టారు. బట్ ఓపిక ఉండాలి దేనికైనా, ఓపిక లేకపోతే మాత్రం బట్ ఇవి న్యాచురల్గా ఎంత బాగుంటాయో తినడానికి ఫిషెస్. వెళ్ళిపోయింది పాపం అంకుల్ చేప, పాపం అంత కష్టపడి పట్టారు కదా, వెళ్ళిపోతున్నాయి. ఏ గిలగిలాదనుకుంటుందిగా, సూపర్ చేప. ఓహో, అది ఇంకా ఎర్రలో ఉందన్నమాట, ఎర్ర వేసి గేలంలో ఉంది, అది గేలం వేసి లాగుతున్నారుగా. భలే పడుతున్నాయి అబ్బా, కానీ చాలా సరదాగా ఉంటుంది. అది నా చేప అంటే అది నా చేపని దెబ్బలు ఆడుకుంటున్నారు వాళ్ళు, ఇది నాదంటే ఇది నాదని. సూపర్. మీకు కూడా కావాలా చేపలు? వచ్చేయండి మా ఇంటికి. సూపర్ కదా. వావ్, చూసారా? బట్ ఇలాంటి టైంలో, సండే టైంలో అలా సెలవులు దొరికేటప్పుడు, లీవులు దొరికేటప్పుడు ఇలాంటి హంటింగ్స్ కానీ టూర్స్ కానీ వెళ్తే చాలా బాగుంటుంది కదా. అదే ఇది కూడా చూసారా, ఈ అంకుల్ గేలం వేసాడు, పడద్దో లేదు చూద్దాం. వచ్చింది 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 వచ్చింది. సూపర్ కదా, సూపర్. రావాలి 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 రావాలి. ఏయ్, ఇన్ని చేపలు అయిపోయాయి. అది వస్తుందో రాదని తెలియక నాకు ఓపిక నశించిపోయింది. తీసే నాకే ఓపిక నశించిపోతే వాళ్ళకి ఎలా ఉంటుంది. ఇన్ని చేపలు పడ్డాయి. Thank you for watching. Please like చేయండి.